బాపట్ల టైమ్ న్యూస్కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అర్జీలు స్వీకరిస్తూ వారి సమస్యలు పరిష్కరించి అనంతరం వారికి ఉచిత భోజనం అందిస్తున్న జిల్లా కలెక్టర్.
కావాలా? చేత్తో తిప్పేదే. ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? మన దగ్గర ఎన్ని కావాలన్నా ఇవ్వండి, రాసేస్తాను మీరు. మీరు ఇది ఫోటో తీసుకోండి, ఇది ఇక్కడ పెట్టు, వాళ్ళకి ఇమీడియట్గా ప్రొవైడ్ చేయండి. నెక్స్ట్ రండి. నుంచా?
చీరాల ఇవ్వనన్నారు సార్.
ఏమన్నాడు? ఏ
మా వీళ్ళ మదర్ గారు వచ్చి ఇచ్చిందంట సార్ అప్లి ఇవ్వద్దు అని.
ఏమని ఇచ్చింది?
వెరిఫికేషన్ కూడా అయిపోయింది సార్. అయిపోయినా ఇవ్వద్దు అని డాక్యుమెంట్.
తహసీల్దార్కి రాస్తున్నాను, మళ్ళీ కలవండి మీరు. ఓకే, నెక్స్ట్ రండి. నేను ఇది తహసీల్దార్కు ఎస్ఐ ఎస్ఐకి రాశాను, మీరు వెళ్ళండి, వాళ్ళు మీకు పిలుస్తారు వాళ్ళే. Thank.
వేసిన ఇదివరకు రాళ్ళు కూడా పాతన మీరు కాలువలో పోయింది, అటు పోయింది, ఇటు పోయిందని ఎకరా ఇరవై సర్వేర్ గారికి తహసీల్దార్ గారు సర్వే చేయించారు.
వీళ్ళ పక్కనే వేస్తున్నారు. ఇది మీరు ఇది ఫోటో తీసుకోండి, మెమో ఇష్యూ చేయండి వానికి. మళ్ళీ ఇది ఇక్కడే పెట్టండి, ఫోటో తీసుకోండి.
ఒక తొమ్మిది సెంట్లు చూడాలండి, అంతా కాలువలోనే పోయింది.
చలో నెక్స్ట్. ఆమెను కూర్చోబెట్టమ్మా, నువ్వురా.
ఒడ్డున ఉందా భూమి? ఆ రిజిస్టర్ కూడా చూపించారు. మాకు డబ్బులు వచ్చినాయి, సాయి కాలువ కింద డబ్బులు పోయినాయి, డబ్బులు వచ్చినాయి, మీ పొలం ఇచ్చారు తహసీల్దార్ గారు. దాంట్లో రెండు సార్లు కలిసినట్టు డేట్లు కూడా.
మా స్థలం అక్రమంగా ఆక్రమించారు సార్.
మండలం
కోర్సు పడ్డాను.
వస్తున్నారు. అది మీ పట్టా భూమా?
బీసీలు ఇచ్చారు సార్. మా పూర్వీకుల నుంచి వచ్చిన స్థలం సార్ అది.
పూర్వం నుంచి వచ్చింది.
మా అత్తగారు వాళ్ళ నుంచి వచ్చిన.
ఇక్కడే ఎస్పీ గారు ఉంటారు, అక్కడే వెళ్ళి ఎస్పీ గారిని కలవండి. లేకపోతే నేను పంపిస్తా. ఒక పని చేయండి ఇట్లా. ఏ బాబు, ఇది ఒకటి జెరాక్స్ తీసి వాళ్ళకి ఇచ్చేయండి, ఒకటి ఇక్కడ నుంచి వెళ్తుంది. చలో పిలుచుకోండి, ఖాళీగా ఉండకుండా.
తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళారా? మీరు రాశారు, చాలా నేరంగా ఉంది.
రెవెన్యూ ఇద్దరికి రాస్తున్నాను, వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. మీ నెంబర్ ఉంది కదా ఇక్కడ.
వచ్చి వెళ్ళేదానికి బాగా ఇబ్బందిగా ఉంటా ఉంది. మాకు ఏదైనా శాశ్వతమైన స్థలం ఏదైనా చూస్తే భవనం కట్టుకుని దానికోసం.
ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్దా?
గతంలో సార్.
కానీ అదే అదే ఇరిగేషన్ కాలువ మీద వీళ్ళు కట్టినారు. అవును సార్. చెప్పేది. అవును సార్.
జేసీ ఆర్డీఓలు తహసీల్దార్లు వాళ్ళతో మాట్లాడి ఈ ప్రాబ్లం చూస్తారు, ఐడెంటిఫై చేయాలి ల్యాండ్. మీరు జేసీని కలవండి.
Okay sir, okay, thank you.
ఇది కావాలంటే జెరాక్స్ పెట్టుకొని మీ దగ్గర ఒరిజినల్ మళ్ళీ ఇక్కడే పెట్టండి.
అసోసియేషన్ తరఫున వచ్చాను సార్. బాపట్ల జిల్లా బ్రాంచ్ తరఫున. ఆమె రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. నేను ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అట్లా సెక్రటరీ గారు సిద్ధయ్య అండి. సో మెయిన్ ఏంటంటే రిటైర్డ్ ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎంతవరకు రాలేదు సార్.
అంటే గవర్నమెంట్ నుంచి రావాలి.
గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఎరియర్స్ కానీ
అంటే మీరు రీసెంట్గా రిటైర్ అయ్యారా?
లేదండి. నేను రెండు వేల ఏడులో నేను రిటైర్ అయ్యాను. ఇప్పుడు సార్ ఒకటి ఏడు రెండు.
గవర్నమెంట్కి పంపుతాం ఇది. దగ్గర ముందే ప్లేట్ తీసుకొని వచ్చేస్తుంది. గ్రేట్ అమ్మా. మొగళ్ళేమో అంతా దాన్ని పాపం ఇబ్బంది పెడుతున్నారు.